శుభోదయం, Healthy Heaven స్వాగతం. మా మిద్దె తోటలో మిరపకాయలు కనబడుతున్నాయా? చాలా సంతోషం వేస్తుందండి. ప్రయత్నం చేయండి. చిన్న ప్రయత్నం పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ చూడండి, టమాటో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. సో ఇవన్నీ కాయవాటుగా ఉన్నాయి. ఈ పళ్ళున్నాయి మాత్రం హార్వెస్ట్ చేస్తాను. సో ఎలాంటి ఎరువులు వేయకుండా, పురుగుల మందులు వేయకుండా న్యాచురల్ విధానంలో ఇలా పండించుకుంటే చాలా కాయలు ఉన్నాయి. సో ప్రతి కొమ్మకు వచ్చేసి ఏంటంటే గుత్తులు గుత్తులు ఉన్నాయండి. కాకపోతే పండైన వాటికి మాత్రం హార్వెస్ట్ చేస్తాను. చూడండి ఏముంది ఇక్కడ, ఒక చిన్న తొట్టి. తర్వాత మన ఇంట్లో వచ్చేసి మామూలుగా పాడైనటువంటి టమాటోస్ తీసుకొని అక్కడ వేసేసాం. చక్కగా మొక్కలు వచ్చేసాయి. రెండు మొక్కలు ఉంచుకున్నాం, మిగతా మొక్కలను వచ్చేసి వేరే వాటికి షిఫ్ట్ చేసేసాం. సో న్యాచురల్గా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగినటువంటి నీళ్ళు, సో మన యొక్క కూరగాయల తొక్కలు అవన్నీ కూడా ఒక దగ్గర వేసేస్తే ఆ నీళ్ళు వాటికి పోసేయచ్చు. ఆ యొక్క తొక్కల పైన మట్టి పెట్టేస్తే అది ఎరువైపోద్ది. న్యాచురల్గా పండించుకోవచ్చు. పెద్ద టైం ఏం పట్టదు, కాస్త మనం ప్లాన్ చేసేసి మొదలు పెడితే చాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మా ఛానల్ వచ్చేసి, మా ఆలోచనలు వచ్చేసి మీకు నచ్చితే పక్క వాళ్ళకి షేర్ చేయండి. దాంతో పాటుగా వచ్చేసి మీరు ప్రయత్నం చేసేసి మేము మీ యొక్క వీడియోస్ను, షార్ట్స్ను చూసేసి ఇన్స్పైర్ అయ్యాము, మేము మొదలు పెట్టామని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ప్రయత్నానికి బలం చేకూరుతుంది. ధన్యవాదాలు. సో టమాటో హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయి టమాటోస్. సో చాలా బాగుంటుంది. ఒకటే కొమ్మకు వచ్చేసి ఒక ఐదారు టమాటోస్ నిజంగా కూడా భలే గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. చాలా బాగుంది అసలు, చాలా తృప్తిగా ఉంది. ఇంకా అన్ని పండు కాలేదు కానీ సో భలే ఉన్నాయి కదా, భలే రుచిగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి అసలు న్యాచురల్గా. మా తోటలో హార్వెస్ట్ చేసినటువంటి టమాటోస్ చాలా కాయలు ఉన్నాయండి, కొన్ని మాత్రమే పండ్లయ్యాయి. ఒక్కసారి ఆలోచించండి, రుచిగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఆచరించడమే ఉంది. దాని మీద మనం శ్రద్ధ పెడదాం. ధన్యవాదాలు.